ఆయన ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు, విత్తన సంరక్షకుడు. భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన ఆహారం లభించాలంటే దేశీ విత్తనాలతోనే సాధ్యం అని నమ్మారు. అందుకోసం అరుదైన దేశీ వరి విత్తనాలను పదేళ్లుగా సాగు చేస్తూ ప్రకృతి సేద్యమే లాభదాయకం అని నిరూపిస్తున్నారు. ప్రస్తుతం గౌతమ బుద్ధుని కాలంలో సాగులో ఉన్న కాలానమక్ వరి రకాన్ని సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న సిద్దిపేట జిల్లాకు చెందిన రైతు జక్కుల తిరుపతి ద్వారా దేశీ వరి రకాల ప్రాముఖ్యత, వాటి సాగు విధానం, లాభాల గురించి మనము తెలుసుకుందామా?
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆహారపు అలవాట్లు కూడా మారిపోతున్నాయి. అందులో పోషకాలు అధికంగా ఉన్న ఆహారాన్నే ప్రజలు ఇష్టపడుతున్నారు. దీంతో రైతులు కూడా అధిక పోషకాలు ఉన్న పంటల సాగుకే ప్రాధాన్యమిస్తున్నారు. ఇందులో భాగంగానే తెలుగు రాష్ట్రాల్లో దేశీ వరి రకాల సాగు విస్తరిస్తోంది. ఈ కోవలోనే సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామానికి చెందిన రైతు జక్కుల తిరుపతి పదేళ్లుగా సేంద్రియ విధానంలో అరుదైన దేశీ వరి రకాలను సాగు చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యవసాయ క్షేత్రం చూడండి. మొత్తం ఐదు ఎకరాలు. మూడు ఎకరాల్లో కృష్ణవ్రీహి, మైసూరు మల్లికా దేశీ వరి రకాలను సాగు చేస్తుండగా అర ఎకరంలో బహువార్షిక కందిరకం రిచా టూ థౌజండ్ సాగు చేస్తున్నారు. మరో ఎకరం పది గుంటల్లో ప్రయోగాత్మకంగా కాలానమక్ దేశీ రకం వరిని సాగు చేస్తున్నారు రైతు తిరుపతి. మూడు వేల సంవత్సరాల క్రితం సాగులో ఉన్న ఈ రకాన్ని గౌతమ బుద్ధుడు వెలుగులోకి తీసుకొచ్చినట్లు ఆధారాలు ఉన్నాయి. అందుకే ఈ రకం బియ్యాన్ని బుద్ధబియ్యం అని కూడా పిలుస్తారు. ఈ రకం ధాన్యం నల్లగా ఉంటాయి. బియ్యం మాత్రం తెల్లగా ఉండి వండేటప్పుడు సువాసన వస్తుంది. పంటకాలం నూట ముప్పై నుండి నూట నలభై రోజులు. ఎత్తు మూడు నుండి నాలుగడుగుల వరకు పెరుగుతుంది. ఈ బియ్యంలో అధిక ప్రోటీన్లు ఉండటమే కాకుండా ఐరన్, జింక్ వంటి సూక్ష్మ పోషకాలను కలిగి ఉండి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుండటంతో కాలానమక్ బియ్యానికి రెండు వేల పదమూడులో జియోగ్రాఫికల్ ఇండికేటర్ ట్యాగ్ కూడా లభించింది.
నేను దాదాపుగా ఒక పది సంవత్సరాలుగా దేశవాళీ వరి విత్తనాలు తీసుకొచ్చి అనేక రకాల ఔషధ విలువలు, పోషక విలువలు ఉన్నటువంటి వరి విత్తనాలు తీసుకొచ్చి సేంద్రియ వ్యవసాయంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మీరు చూస్తున్నటువంటి వరి వచ్చేస్తే ఇప్పుడు నా వెనకాల ఉన్నటువంటి వరి ఇది కాలా నమక్, దీని పేరు వచ్చేసి. ఇది గౌతమ బుద్ధుడి యొక్క బియ్యం కింద కూడా దీన్ని ప్రసిద్ధి చెందింది. దీనికి భారత ప్రభుత్వం కూడా దీనికి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ వడ్లు వచ్చేసి నలుపు రంగులో ఉంటాయి, కానీ బియ్యం వచ్చేసి మనకు తెలుపు రంగులో ఉంటాయి. ఈ విధంగా తెలుపు రంగులో ఉంటాయి, వడ్లేమో నలుపు రంగులో ఉంటాయి.
సో దీని హిస్టారికల్ మనం చూసినట్టయితే ఇది చాలా ప్రాచీనమైనటువంటి వరి విత్తనం కింద మన భారతదేశంలో ప్రసిద్ధి చెందింది. సో దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని అంటే ఇది హిస్టారికల్గా మన భారతదేశంలో సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం మన దేశంలో పండిస్తున్నట్టుగా ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా ఇది నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్లో దీని యొక్క సాగు బాగా జరిగినట్టుగా మనకి చరిత్ర తెలు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈ బియ్యాన్ని వండినప్పుడు అద్భుతమైనటువంటి సుగంధం, చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. మరి ఈ కాలనమకులో మనకు పోషక విలువలు చూసుకున్నట్లయితే సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్ సహజంగానే కలిసి దీంట్లో సహజంగానే ఎక్కువగా ఉంది. సో ఈ జింక్ మనకు న్యాచురల్గా మనం తీసుకునే రైస్లో మనకు అందుబాటులో రావడం వల్ల సహజంగానే మనకు జింక్, మనకు విటమిన్ డెఫిషియన్సీ మనం లేకుండా మనం చూసుకొని మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆ ఇమ్యూనిటీని కలిగి ఉండాలంటే ఈ కాలనమక రైస్లో ఉన్నటువంటి జింక్ తీసుకోవడం వల్ల సహజంగానే మనకి ఆ జింక్ రావడం వల్ల మనం అందరము ఇమ్యూనిటీ కలిగి ఉంటామనే ఉద్దేశంతో దీన్ని మనం తెలియజేస్తా ఉన్నాం. మరి దాంతో పాటుగా ఈ రైస్లో ఇంకొక ప్రత్యేకమైన గుణం ఏంటంటే దీంట్లో ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుంది. పదకొండు నుంచి పన్నెండు శాతం ప్రోటీన్ ఉందన్నమాట. సో ఇట్లా సహజంగానే తక్కువ ఆహారంతో మనకు ఎక్కువ శక్తిని మనకు ఇది అందించడానికి ఈ రైస్లో ప్రోటీన్ ఉన్నట్టుగా భారత ప్రభుత్వం కూడా దీన్ని నిర్ధారణ చేసిందనమాట. ఈ కాలనమక రైస్లో మీరు చూసుకున్నట్లయితే ఐరన్ కూడా చాలా తగిన మోతాదులో మనకు ఉంది. అంటే న్యాచురల్గానే మనం ఈ బియ్యం తీసుకున్నట్లయితే ఐరన్, జింకు, ఈ ప్రోటీన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనం చాలా హెల్తీగా ఉండొచ్చు అనేది మనకు తెలియజేస్తూ ఉన్నారు మనకు. సో ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక పంతొమ్మిది ఇరవై మిల్లీగ్రాముల ఐరన్ ప్రతిరోజు మన బాడీకి అవసరం. సో ఈ రైస్ తీసుకున్నట్లయితే ఆ ఐరన్ మనకు సహజంగానే మనకు వస్తూ ఉంటుంది. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఏ విటమిన్ కూడా ఈ బియ్యంలో ఉన్నట్టుగా మనకి సైంటిఫికల్గా నిరూపణ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఒమేగా త్రీ ఫ్యాట్స్, ఇది గుండెకి కావాల్సిన గుడ్ కొలెస్ట్రాల్ని డెవలప్ చేస్తూ ఉంటుంది ఈ ఒమేగా త్రీ ఫ్యాట్స్. ఈ మధ్య ఒమేగా సంబంధించినటువంటి క్యాప్సిల్స్ కూడా చాలా మంది వాడుతూ ఉన్నారు. సో ఈ ఒమేగా త్రీ ఫ్యాట్స్ కూడా దీంట్లో ఈ బియ్యంలో ఉండడం అది చాలా గొప్ప విషయంగా మనం భావిస్తూ ఉన్నాం. బియ్యం తెల్లగా ఉంటుంది, అరుగుదల సమస్య దీంట్లో ఉండదు, ఫైబర్ బాగుంటుంది కనుక జీర్ణ వ్యవస్థ కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి మనం పండించుకోవడానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. సో దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తీసుకుంటే మిల్లెట్స్ కంటే కూడా చాలా తక్కువ, అలా fifty one to fifty five ఉంటే ఇలా ఫార్టీ నైన్ పర్సెంటేజ్ తోటే మనకు ఈ రైస్ ఉండడం జరిగింది. సో అందువల్ల లో గ్లైసెమిక్ ఇండెక్స్ కింద దీన్ని పరిగణించి డయాబెటీస్ పేషెంట్స్ కూడా మూడు పూటలు నిరభ్యంతరంగా ఈ వైట్ రైస్ రూపంలో దీన్ని తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఒకవైపు ఆరోగ్యం వస్తుంది, ఒకవైపు మనకి రైతులకి ఇది ఉపయోగపడుతుంది, భూమిని కాపాడవచ్చు అని చెప్పేసి సేంద్రియ వ్యవసాయంలో ఇటువంటి అన్ని పండించుకోవాలని చెప్పేసి మనం అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సో ఇలా గుండె సమస్యలు, షుగర్ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, ఇటువంటి అన్ని అనారోగ్య సమస్యలు నిర్మూలించే గుణం ఈ కాలానమకు ఉంది. మరియు అద్భుతమైన వెరైటీ ఏంటంటే దీనికి ఒక ప్రత్యేకత, ఇది వచ్చేసి మనకి అన్నం వండుతుంటే మంచి సువాసన మనకు వెదజల్లుతూ ఉంటుంది. ఆ సువాసన ద్వారా మానసిక రుగ్మతలు ఏమైనా ఉంటే కూడా మనకి పోతాయి. దీన్ని తినేటప్పుడు కూడా చక్కగా ఆస్వాదిస్తూ తీసుకోవడం వల్ల మనకు ఆ సమస్యలు పోతాయనే ఉద్దేశంతో మరి గౌతమ్ బుద్ధ రైస్ కింద దీన్ని ఈ రోజు ప్రపంచం గుర్తించి మన దేశం నుంచి అత్యంత ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి రైస్లో ఈ రైస్ ఈ రోజు ఉండడము, ఉత్తరప్రదేశ్ నుంచి వన్ డిస్టిక్ మొత్తం ఈ క్రాప్ వేయడం సిద్ధపడి చాలా విదేశాల్లోకి చాలా డిమాండెడ్ రైస్గా ఇది వెళ్తా ఉంది. సో ప్రతి ఒక్కరు ఇటువంటి ఆహారాన్ని పండించుకొని తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నేను కూడా దాదాపుగా సుమారు ఒక మూడు వందల యాభై రకాల విత్తనాలు పండించి దాంట్లో నుంచి సెలెక్ట్ చేసిన దాంట్లో ఇది ఒక మంచి వెరైటీ. సో దీన్ని ఎవ్వరు కల్తీ చేయడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఎందుకంటే ఇది చూడడానికి చక్కగా బ్లాక్, మనకు ఒడ్లు నల్లగా ఉంటాయి. సో బియ్యం మనకు వైట్ రైస్లో వస్తుంది కనుక ఈజీగా ఐడెంటిఫికేషన్ చేసుకోవచ్చు.
కాలానమక్ వరి సాగును రైతు సేంద్రియ విధానంలో పండిస్తున్నారు. సాధారణంగా దేశీ వరి రకాలు తుఫాన్లు, గాలివానలకు చేనుపై పడిపోతుంటాయి. కానీ ఈ రకం పడిపోలేదు. ఇటు ఎరువులు, పురుగుమందుల వాడకం లేకపోవడంతో పెట్టుబడి ఖర్చు కూడా తగ్గింది. అది రైతుకు ఆర్థికంగా లాభించింది.
మరి ఈ పంటకాలం చూసుకున్నట్లయితే మనందరికీ కూడా ఇది మన తెలంగాణలో ఇది ఫస్ట్ టైం మనం దీన్ని సాగు చేస్తూ ఉన్నాము. మన దక్షిణ భారతంలో చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, తమిళ ప్రాంతాల్లో ఎక్కడ కూడా దీని గురించి తెలియట్లేదు, ఎక్కువ మందికి తెలియదు. సో ఫస్ట్ టైం మనం దీన్ని తీసుకొచ్చి ప్రజలకి మంచి ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని నేను పండించడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ఇయర్ మనం దీన్ని సాగు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీని పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట నలభై రోజుల పంటకాలం వస్తుంది. సో దీని ఎత్తు సుమారుగా వచ్చేసి మూడు నుంచి నాలుగు అడుగులు వస్తుంది ఎత్తు. సో ఎత్తు ఇంత పెరిగినప్పటికీ కూడా ప్రస్తుతానికి చేను ఒరగకపోవడము, పడకపోవడం అనేటువంటి మనకి రైతులకు కలిసి వచ్చే ఒక అంశంగా మనం దీన్ని పరిగణించుకోవచ్చు. దేశవాళీలో చాలా రకాల మనకు పడిపోయే రకాలు ఉంటాయి, బట్ ఇది మాత్రం పడకుండా ఇప్పటివరకు ఉంది. సో ఇప్పుడు మీరు ఈ సమయానికి కూడా ఇది మనకి ఇప్పటికీ చాలా రకాల మనకు తుఫాను కూడా రెండు సార్లు మనకి ఇక్కడ రావడం జరిగింది. అయినా కానీ గాలికి వానలకి ఒరగకుండా ప్రస్తుతానికి స్టాండింగ్లో ఉంది. ఇటువంటి అద్భుతమైన వెరైటీస్ మేము దేశవ్యాప్తంగా తిరిగి కలెక్ట్ చేసి తీసుకొచ్చేది ప్రజల కోసం. సో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, రైతులు ఆరోగ్యంగా ఉండాలి, ఈ పర్యావరణం ఆరోగ్యంగా, ఈ పర్యావరణాన్ని మనందరం కాపాడుకొని భవిష్యత్ తరాలకు మంచి ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని సత్సంకల్పంతో ప్రారంభించడం జరిగింది.
ఎకరంలో ప్రయోగాత్మకంగా కాలానమక్ వరి సాగు ప్రస్తుతం పంట కోతకు సిద్ధంగా ఉంది. ఒక్కో గొలుసుకు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల గింజలు ఉన్నాయి. ఈ వరి సాగుకు ఎలాంటి ఎరువులు వెయ్యలేదు కాబట్టి తక్కువ పెట్టుబడి అయ్యింది. దిగుబడి పదమూడు నుంచి పదిహేను క్వింటాళ్ల వరకు వచ్చే అవకాశముందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఔషధాలు కలిగిన ఈ బియ్యం తినడం వల్ల క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, డయాబెటిక్, కొలెస్ట్రాల్ను నియంత్రించవచ్చు. దీనిని గమనించి చుట్టుప్రక్కల గ్రామాల రైతులు సైతం ఈ వరి రకాలను సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.